ఎప్పుడైతే నువ్వు బలహీనత పడిపోతున్నావో, ఎప్పుడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎప్పుడైతే నీకు ఇబ్బందులు కలుగుతున్నాయో, ఎప్పుడైతే నీకు నొప్పులు కలుగుతున్నాయో, మీ ఇంట్లో కూర్చుని ఏడవకు, నీ ఆఫీసులో కూర్చుని ఏడవకు. అర్థమవుతుందా? దేవుని సన్నిధిలో మొరబెట్టావు. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మొరబెడతావో దేవుని వాక్ నీకు అందుతుంది. ఎప్పుడైతే దేవుని వాక్ నీకు అందుతుందో నీకు ధైర్యము కలుగుతుంది, విశ్వాసము కలుగుతుంది. ఎప్పుడైతే విశ్వాసం కలుగుతుందో ఈ విశ్వాసం నీలో ఉన్న ధైర్యాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే ఈ ధైర్యం పెరిగిందో ఇక నేను బలహీనతగా లేను, నేను బలపరచబడ్డాను. I'm not weak, I'm strong. అదే అంటున్నాడు. నేను బలహీనతల యందు ఏమంటున్నాడు? బహు సంతోషముగా అతిశయపడతాను. నాకు నొప్పులున్నా సరే, నా పరిస్థితి బాగాలేకున్నా సరే, నాకు ఇబ్బందులు కలిగినా సరే నేను సంతోషపడతాను అంటున్నాడు. ఒక సెకండ్ పార్ట్ ఏమన్నాడు? నాకెందుకయ్యా పరిస్థితి. ఇప్పుడు ఏమంటున్నాడు? నేను సంతోషపడుతున్నాను అదే పరిస్థితిలో. ఇప్పుడు ఈ నిమిషం పాటు ఏం జరిగింది? ఎక్స్చేంజ్ అయిపోయింది విశ్వాసం. నీ భారాన్ని నాపై మోపు. అర్థమైందా? నీ భారాన్ని ఇప్పుడు ఎప్పుడైతే ఆయన సన్నిధిలో వచ్చి ఆయన భారాన్ని దేవునిపై మోపాడో దేవుడు ఏమిచ్చాడు? ఇప్పుడు విశ్వాసంతో ఏం మాట్లాడుతున్నాడు పౌలు? అయ్యా నేను సంతోషపడతాను, ఏదైనా సరే, ఎంతైనా సరే.